Nandagiri. ఇప్పుడు ఆరు గంటలు అవుతుంది. ఆల్రెడీ మన ముగ్గులు గిట్ట అన్నీ అయిపోయినాయి. వర్షం అయితే నిన్నటి నుండి కంటిన్యూగా పడుతూనే ఉంది. నిన్న మార్నింగ్ లేచేసరికి ఇట్లనే కొడుతుంది. ఇక ఇప్పటిదాకా కూడా కంటిన్యూ, ఒక్కసారి కూడా తక్కువ ఎక్కువ అంతే, మంచిగానే పడుతుంది. సరే, ఇక వర్షాకాలం అంటే ఇట్లా పడితేనే బాగుంటుంది. ఇంత వానలో కూడా పక్షులు వచ్చి అక్కడ కూర్చుండి ఇక అల్లరి చేస్తూనే ఉన్నాయి. కాకపోతే ఇక వర్షం కదా, మొబైల్ తేలేదు. ఇక ఇప్పుడు ఇంట్లోకి వెళ్తాం, మొక్కలకు నీళ్ళు పట్టుకోవడం ఇవన్నీ. సరే, ఇక ఇంట్లోకి వెళ్ళి ఇప్పుడు ఇంట్లో పనులు కూడా చేసుకుందాం మొత్తం తొందరగా.
ఇక ఈరోజైతే గురు పౌర్ణమి. పౌర్ణమి సందర్భంగా మనం లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకోవడం, తర్వాత గురు పౌర్ణమి కాబట్టి సాయిబాబాకు పూజ చేసుకోవడం, ఇక పౌర్ణమి రోజు అమ్మవారికి స్తోత్రాలు చదువుకోవడం, అట్లా అంటే సంవత్సరానికి ఒక రోజే వస్తాయి కదా గురు పౌర్ణమి, అందుకని గురువును పూజించుకోవడం అంటారు. అంటే విద్య నేర్పిన గురువు కానీ ఇక మనం గురుస్థానంలో ఎవరినైతే అనుకుంటామో వాళ్ళని పూజించుకోవడం. ఇక ముందుగా అయితే అమ్మవారిని నేను పూజించిన తర్వాత ఇక అమ్మవారికి పూజ అంటే మనస్ఫూర్తిగా మనం అభిషేకము ఇంకా ఏదో మనకు ఆ రోజు ఎట్లా దోస్తే అట్లా నేను పూజ చేసుకుంటా. తర్వాత ఇక ఇక గురువు పరంపర విషయానికి వస్తే మనం దత్తాత్రేయ స్వామిని, అక్కల్కోట మహారాజు, శ్రీపాద వల్లభుడు, ఇప్పుడు సాయిబాబా వీళ్ళందరినీ కూడా గురు పరంపరగా పూజించుకుంటారు. కొందరేమో సాయి సచ్చరిత్ర, ఇక లేకుంటే సప్తాహం చేయడం, అంటే వారం అంతా తిరిగేటట్టుగా సాయిబాబా పారాయణం చేయడం, ఇట్లా ఇవన్నీ రకరకాలు చేస్తూనే ఉంటారు. ఇక మొత్తానికి ఈరోజు పౌర్ణమి కూడా వచ్చింది కాబట్టి పోయినసారి పౌర్ణమికి మాహోర్ గడు కోటకు పోయినాం. అక్కడ మాహోరు పోతే అక్కడ అమ్మవారికి ఓడిబియ్యం పోసుడైంది. తర్వాత ఈరోజు పౌర్ణమి కదా, ఈరోజు ఇక్కడ మన గ్రామదేవత పోషమ్మ తల్లికి బోనాలు చేస్తుండ్రు ఆషాఢ మాసం. పోయిన మొన్నటి సండే చేసిండ్రు కానీ అప్పుడు నాకు వీలు కాలే. ఈరోజు అమ్మవారికి కూడా ఓడిబియ్యం బోనం సమర్పించాలనుకుంటున్నా. ఇక ఇవన్నీ పనులు ఉన్నాయి కాబట్టి మనకి ఈరోజు మబ్బులు ఐదు గంటలకే మన రొటీన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు అమ్మవారికి ఓడిబియ్యం, బోనం ఇవన్నీ తీసుకొని వెళ్ళడానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నా. ముందుకైతే మనకు ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి పౌర్ణమి నిత్య పూజ, తర్వాత సాయిబాబాకు స్పెషల్గా మళ్ళీ పూజ, స్తోత్రం చదువుకోవడం, ఇక ఇట్లా అమ్మవారికి స్పెషల్గా మళ్ళీ పారాయణం ఇవన్నీ కూడా మనం మబ్బులో చేసుకుంటేనే వీలవుతుంది అనే ఉద్దేశంతో ఆరు గంటల వరకు నా పూజ అంతా సంపూర్ణమయ్యేటట్టు చేసిన ప్లాన్ కొద్ది అయితే. అది సిద్ధమంగళ స్తోత్రం నేనైతే పారాయణ చేసిన, చాలా మంచిగా అనిపించింది. అంటే మనం ఏదన్నా ఈరోజు ఈ పని చేయాలనుకుంటే అది అయితే మనకు ఆ స్తోత్రం చదవడం వల్లనే అయింది అని అనిపిస్తుంది, అంతే కదా. సరే మరి ఎట్లయితే అయింది అంతే సంతోషం. అట్లా కూడా మీరు చేసి చూడండి. అయితే ఈరోజు వెళ్తానా లేదా అనేది గ్యారంటీగా లేకుండే, వర్షం ఉంటుంది కదా, అందుకని సరే ఇక నేను ఒక్కటి సంకల్పం అనుకుని వెళ్దామని ఇంట్లో ఉన్న పువ్వులే, ఇంట్లో ఉన్న పండ్లే అన్నీ మొత్తానికి సమకూరినాయి టైంకు. ఇక ఈ వీడియో అయితే మా వారు షూట్ చేస్తుండ్రు. ఇక నేను ఇవన్నీ తయారు చేసుకునే వరకు తనను కూడా రెడీగా ఉండమన్నా. అయితే వీడియో తీయమని చెప్పిన, ఇక షార్ట్ అంటే లాంగ్, లాంగ్ అంటే షార్టు ఇట్లా తీస్తూ ఉంటారు. ఇంకెట్లున్నా చూసేయండి మరి. ఇక్కడైతే అమ్మవారికి నేను ఓడి బియ్యము, కొబ్బరికాయ, పూలు, పండ్లు, చీర, బోనము, బెల్లపన్నం తీసుకెళ్తాం. ఇక కొందరేమో పసుపు అన్నం కూడా తీసుకొస్తారు. మనకి ఎట్లా ఆచారం ఉంటే అట్లా. ఇక నేనైతే ఎప్పుడు బెల్లపన్నమే తీసుకెళ్తా. ఇక ఇప్పుడు పట్టుకొని మరి అన్నీ తీసుకొని మనం టెంపుల్కి వెళ్దాం. అయితే అక్కడ దీపంలో నూనె పోయడానికి నూనె, వత్తులు, తర్వాత అక్కడ ఉల్లిగడ్డలు పెడతారు అట్లా. ఇంకా అక్కడ పెట్టేటివి ఉంటాయి, పసుపు, కుంకుమ, ఇవన్నీ, ఇంకా డబ్బులు అందులో పెట్టడానికి, తర్వాత హుండీలు వేయడానికి, ఇట్లా అన్నీ మొత్తానికి. తర్వాత కడప కడిగి ముగ్గు వేయడానికి వాటరు బాటిల్ల, ఈ పువ్వులు మన ఇంట్లో, ఇంకా అవన్నీ మొత్తానికి సమకూర్చుకొని బయలుదేరుతున్నా. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం రండి మరి. రీసెంట్గా ఇద్దరి అబ్బాయిల పెళ్ళిళ్ళు అయినాయి కాబట్టి పెళ్ళికి ముందు బట్టలు పెట్టడం, నైవేద్యం పెట్టడం, రావడం, పెళ్ళి తర్వాత మళ్ళీ బోనం పెట్టడం, ఇద్దరిని కొడుకును కోడలను తీసుకెళ్ళి ఒడిబియ్యం పోసి వచ్చిన ఫస్ట్ సారి పెద్ద అబ్బాయి పెళ్ళప్పుడు. మళ్ళీ చిన్న అబ్బాయి చిన్న అబ్బాయి పెళ్ళైన తర్వాత కూడా చిన్న అబ్బాయిని కోడలు తీసుకెళ్ళి ఓడిబియ్యం పోయించి మరి నైవేద్యం పెట్టి బోనం పెట్టి వచ్చినాం. ఇక అట్లా అంటే ఇద్దరు పెళ్ళిళ్ళకు కూడా అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళడం, ఇద్దరు కోడళ్ళతోటి కూడా ఓడిబియ్యం పోయడం ఇవన్నీ చేయించిన. అయితే ఫస్ట్ పెద్ద అబ్బాయి పెళ్ళప్పుడేమో మనం ఇక్కడ ఉంటున్నాం కాబట్టి ఇక్కడ పోషమ్మకు చేసుకొని ఇక్కడనే భోజనాలు ఇంట్లో పెట్టినాం. చిన్న అబ్బాయి పెళ్ళప్పుడు మా అత్తగారు ఊర్లో పోషమ్మ చేసి మనం అందరం అక్కడికి వెళ్ళి అక్కడనే గుడి దగ్గరనే భోజనాలు పెట్టినాం. మీరు అన్ని వీడియోలో చూసిండ్రు కదా. ఇక ఇప్పుడైతే బయలుదేరదాం.
ఈ వర్షం, భారీ వర్షంలో బయలుదేరినాం. మరి వారి అనుగ్రహం ఉండాలి మన మీద అంటే భారీ వర్షంలో అయినా బయలుదేరాల్సిందే. మరి బయలుదేరదాం పదండి.
ఇక వర్షం బాగానే ఉంది. మేము టెంపుల్కి వెళ్ళేసరికి జనాలు కూడా ఉన్నారు కాబట్టి అక్కడ షూట్ చేసే వీలు లేకుండే మొబైల్ కూడా మా వారి దగ్గర ఉండే. ఇక
మనం ఇంటికి బయలుదేరినాం. విపరీతమైన వానలు. ఇక
చూడండి ఎంత ఫుల్ ఇట్లా మన కారు పోతలేదు, అంత పక్కల పొంటి ఇంత ఎత్తులు వేస్తున్నాయి వాటర్, అట్లా ఉంది. అబ్బా.
రోడే సరిగ్గా కనబడతలేదు. టైం అయితే ఎయిట్ అయిందా మరి, నైన్ టెన్. మనం ఇంటికి వెళ్తున్నాం ఇప్పుడు. టెంపుల్ అయితే నేను ఏమి షూట్ చేయలేదు, ఎందుకంటే ఇక తెలిసిందే కదా భారీ వర్షం. ఇక మొత్తానికి మనం ఈరోజు బోనం సమర్పించి వస్తున్నాం. ఇంతకుముందు అయితే కారుకు అసలు ఎంత ఎత్తు వాటర్ లేసినాయి అంటే ఇక నేను షూట్ చేయలే. కానీ ఇక ఇప్పుడు అయ్యో గిట్ల గింత వర్షం పడుతుందా అని అర్థమై షూట్ చేస్తున్నా. అట్లా క్యారెట్లు తీసుకుందాం ఆ పక్క తెలియకంటే ఏదో ఒకటి అంటే అన్నదాని కళ్ళు ఉరుకులాడితే ఎట్లా. మంచిగా దర్శనం అయిందా?
ఆయన
నీ భార్య హుషారా ముద్దా?
మా భార్య పూజలు చేసి ఇట్లా బాగా హుషారు. అసలు ఏది కూడా ఒక్క ఊదుబత్తి తక్కువ ఉన్నా ఒప్పుకోదు, ఒక వత్తి తక్కువ ఉన్నా ఒప్పుకోదు. బొట్టు పెట్టుకోకుండా మాత్రం ఆ చూపెట్టు, నన్ను చూపెట్టు.
నిన్ను చూపించన్నా?
బొట్టు పెట్టుకోకుండా ఒప్పుకోదు, ఒక్క ఊదుబత్తి తక్కువైనా ఒప్పుకోదు. ఒక అట్లా కావాల్సిన చిన్న చిన్న వస్తువులు ఏదైనా కానీ నిబద్ధతతో అన్నీ ఉంచి చేస్తుంది.
ఉండాలా మరి, అంతే అంతే
లేకపోతే అస్సలు ఊకోదు. అసలు కోపం వచ్చేది ఎవరన్నా ఇట్లాంటి కాడ తక్కువ అయితే కోపం వస్తుంది నా భార్యకు, మొత్తం కోపం.
అంతే నిజం కాదబ్బా. మనము జనరల్గా మనుషులకి ఎట్లా ఉంటుందంటే మనం తింటే కొంచెం ఉప్పు తక్కువ ఉన్నా ఓర్చుకోం. కానీ దేవునికి చేసేటప్పుడు వెయ్యిలు ఖర్చు పెట్టేటప్పుడు కొన్ని వందలలో వచ్చే సామాన్లే ఉంటాయి. కానీ ఎందుకు ఇప్పుడు అమ్మవారు మనం తీసుకుపోతే ఏమన్నా అంటదా అనుకొని ఇట్లా ఆలోచిస్తాం. కానీ సృష్టికి మూలం అమ్మ. మనము ఎన్ని దాచినాయి, ఎన్ని ఏం చేసినాయి, ప్రతిదీ అక్కడ ఒక సీక్రెట్ కెమెరా లాగా ఉంటుంది అనేది అది చాలామందికి అర్థం కాదు. అదే తినడానికి సర్వం మసాలాలు స సన్నద్ధం చేసుకుంటాం. కాకపోతే అట్లా కొన్ని కొన్ని అది అట్లా ఇవన్నీ మనం నేర్చుకొని ఆచరించవలసిన నియమాలు. ఇక చూడండి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరకు వచ్చినాం. అసలు ఏమన్నా కనబడుతుందో చూడండి, అంత వాన.
ఇంకా ప్రతిసారి కూడా ఆషాఢంలో అందరితోటి పాటు మా కాకుండా కానీ సపరేట్గా పోయి అయినా బోనం పెట్టేస్తాను నేను. ఎందుకంటే ఆ జనాలందరూ వెళ్ళేసరికి రెండు మూడు అవుతుంది కాబట్టి అన్ స్టార్టింగ్లో ఎప్పుడు పోయినా కానీ ఇప్పుడైతే సింపుల్గా ఒక్కదాన్నే వెళ్తున్నా. కానీ ఈసారి వెళ్ళలేకపోయినా అని అనిపించింది. వెళ్తే బాగుండంటే విపరీతమైన వర్షం, ఈ వర్షంలో తీసుకుపోవాలంటే ఏమంటారు అనుకొని లోపల అనుకుంటూ మెల్లగా అడిగిన, ఓకే అన్నారు. మొత్తానికి అమ్మవారి మొక్కు చెల్లించిన, చాలా సంతోషంగా ఉంది. ఈరోజే తింటే.